ఏ ఈరోజు మొత్తం ఈ పల్లెటూరు అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, ఫస్ట్ అయితే గట్టి లైక్ కొట్టండి.
Of my mind. Wow.
So ఇప్పుడు మనం ఆ కోటకి వెళ్తున్నాం. ఆ కోట అదిగోండి, పల్లెటూరు కోట. సో మొట్టమొదటి ప్రదేశం వచ్చేసి షాలీ ఫోర్ట్ అనమాట. సో ఇదే ఇక్కడే మా హోటల్ కూడా ఉన్నాం, మేము కూడా ఈ హోటల్లోనే ఉన్నాము. అంటే ఈ ఫోర్ట్ లోపల ఒక రూము, ఒక రూమ్ చాలా పెద్దది, బాగుంది, చాలా బాగుంది. మనం లోపలికి వెళ్ళి మిగతాదంతా చూద్దాం. ఓకే, చాలా చాలా బాగుంది, పెద్దది. సో మీరు చూసుకుంటే ఈ ఇదంతా మట్టితో తయారు చేశారు, మట్టి ఇసుక, గవ్వలు మట్టి ఇసుక. అసలు దేనికి తయారు చేశారు అంటే ఈ ప్రజల్ని, శివ ప్రజల్ని కాపాడడానికి. మీరు చూసుకుంటే ఆ లిబియా పక్కనే, Libya border. Melissa, yesterday how many security checkup?
A lot of
Lot. ఎంతమంది ఆర్మీ వాళ్ళు చెకప్ అంటే కార్లు, పాస్పోర్ట్లు, దానికే గంట పోయింది మాకు చెకప్ల కోసం. టూరిస్టులు చాలా చెకప్లు చేశారు, ఎందుకంటే బార్డర్ కదా, సరిహద్దు ప్రాంతాల్లో ఆర్మీ బలగాలు చాలా పెట్టి ఉంచారు. బాగుంది ఇప్పటివరకు అయితే ఏరియా బాగుంది. ఎండ ఎవరు ఎవ్వరు లేరు, మేమే ఉన్నాం. మీరే చూసుకోవచ్చు. మెలిసా నోబడి దేరా, నోబడి there. Super కదా. సో మీరు చూసుకుంటే లొకేషను ఒక ఒక యుగానికి ఒక్కడు, మట్టి దెబ్బలు, మొత్తం అంతా అంటే వర్షానికి నాశనం అయిపోయింది మొత్తం. వెనకాతల బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు ఎలాగుందో, చూ చూశారు కదా, మొత్తం అంతా డిజాస్టర్ అయిపోయింది. కానీ ఎలాగెళ్ళాలో మాకు తెలియదు, అలా వెళ్తున్నాం, కంటిన్యూ అవుతున్నాం. ఎలాగెళ్ళాలో కూడా మాకు తెలియదు, అలాగా వెళ్తున్నాం. ఎండ మటుకు మామూలుగా లేదు. మొత్తం కోటకి రాజు రాణి అన్నట్లు మేము ఇద్దరే అన్నాం. మెలిసా నోబడి ఇదే మెలిసా, let's go let's go.
nobody there.
వచ్చేసాం టాప్ ప్లేస్కి. ఇదిగో ఇదే, ఇంకెక్కడి నుంచి ఇంకేం లేదు. మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మట్టి మశానాలే, మొత్తం మట్టి దెబ్బలు మొత్తం. అదిగో కోట, రాజు, మన హోటల్ అందులో ఒకటి, ఆ దెబ్బల్లో ఒకటి మన హోటల్. మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. ఈ కోటలో ఎవ్వరూ లేరు, రాణి ఈ రాజు ఇద్దరమే ఉన్నాం, ఇంకెవ్వరూ లేరు మొత్తం కోట అంతటికి. ఎండ మామూలుగా లేదు, తొక్క తీసేస్తుంది. Melissa, you like this place? Beautiful but too hot. నిజంగానా బొక్కలు బొక్కలు మట్టి దెబ్బల్లాగా ఉన్నాయి, భలే ఉన్నాయి. రండి ఇంక చాలు. అలాగ దెబ్బలు ఎంత రికార్డ్ చేస్తున్నా తరగదు పోదు. మొత్తం అంతా ఇటుకలతోని వాటితోని ఏవీ లేవు, కానీ తాళాలు వేస్తారు. అంటే ఒక్కొక్క రూమ్కి తాళం వేసుకున్నారు వీళ్ళు. ఇదిగో తాళం వేసుకున్నారు. ఇదిగో దీనికి తాళం వేసాడు ఎవడో. ఏటున్నా ఏడు దొబ్బుకి వెళ్ళిపోతాం, ఏదో ఉండి ఉంటుంది. ఇదిగో తాళం వేశారు దీనికి. ఇంత ఉంది రూమ్, నా అంత ఉంది, ఇంత ఉంటే ఇంత ఉంది. ఇదిగో ఈ కోట కింద సంస్కృతి ఉట్టిపడేలా కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇవేంటంటే కత్తి, మీరు చూసుకోవచ్చు, కత్తి కత్తి ఇలా పెట్టుకునేవారు. ఇదంతా చర్మమే, ఇదన్నీ చర్మాలే. గొన్ ఇది మేక కొమ్ము చర్మం, ఇది వెల్లుబులు. అండ్ తర్వాత మీరు అన్ని చూసుకోవచ్చు, చిన్న కత్తి, చిన్న కత్తి, మేక. అండ్ తర్వాత మీరు చూసుకుంటే సబ్బు, ఏవి ఆ సబ్బులు, రకరకాల సబ్బులు మట్టితో తయారు చేసినవి. అమ్మ షాపింగ్ తగలయ్యా.
అదిగో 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 బట్టలు గుంటలు నిజంగా మామూలు కాదు.
Oh, that is beautiful. That is amazing.
రోజులో ఒక గంట రెండు గంటలు షాపింగ్కి అయిపోతుంది. చూడడమే, కొనేది ఏం లేదు. No shopping but just looking looking.
Yeah, just looking.
Yeah ఇక క్లియోపాత్ర మేకపాలతో స్నానం చేసేదట తెల్లగా అవ్వడానికి.
Wow, that's
మీరు మన మేకలు ఉంటాయి కదా, పాలు పితికేసి స్నానం చేసేయండి, తెల్లగా అయిపోతారు తెల్లగా. అంతా రంగురంగుల ఉప్పులు ఇవన్నీ, ఇవన్నీ రంగురంగుల ఉప్పులు. నూట యాభై రూపాయలకి బేరమాడు కొనుక్కున్నాను, ఎందుకంటే మొత్తం మచ్చలే ఉన్నాయి ఇవి అంటే ఇచ్చాడు నూట యాభై. సచ్చినోడికి వచ్చిందే కట్నం అని చెప్పి గురువు గారు ఇచ్చారు. బేరాలు లేక ఏగలు దూరుకుంటున్నారు, ఎవ్వరు లేరు ఈ దుకాణంలోని, వచ్చింది కదా అని చెప్పి ఇచ్చారు అంతే. సవక మామూలుగా ఉండదు మనతో బేరం.
straight, like in the drama movie.
And and
And just like, I just, I just see the hands.
వచ్చేస్తుంది మా ఫుడ్ వచ్చేస్తుందా? అదిగా వచ్చిందా? మండి మండి sir, this is mandi. Okay sir, how is it? Good?
Really, really good.
Salute.
Cheers.